Verse.
ఆ, ఎనిమిదో వచనాన్ని మనం చదువుదాం అదే ప్రకటన గ్రంథములో. మరియు ఆమె ధరించుకొనుటకు ప్రకాశమానములో నిర్మలమైన సన్నపు నార బట్టలు ఆమె కీయబడెను, అవి పరిశుద్ధుల నీతి క్రియలు.
Ah, what are they? What are these white garments?
ఆ తెల్లని వస్త్రాలు ఏమిటి?
The righteous deeds of the holy people.
ఆ పరిశుద్ధులకు ఇవ్వబడినటువంటి నీతి వస్త్రాలు, నీతి క్రియలు.
How are my deeds today?
ఆ, sorry.
How are my deeds, works today?
ఆ, నా నీ యొక్క పనులు ఎలాగున్నాయి?
How are my, uh, are they white or are they dirty?
ఆ, మన క్రియలు ఎలాగున్నాయి? చాలా శుభ్రంగా ఉన్నాయా లేకపోతే మురికిగా ఉన్నాయా?
Today, how did I work today?
ఆ, ఈరోజు నేను ఏ పనులు చేశాను?
The government says, do not cross the speed limit of, uh, seventy. Did I, did I drive until seventy or go beyond seventy?
ఆ, sorry.
Speed limit. Did I cross the speed limit?
ఆ, ప్రియ దేవుని బిడ్డలారా, మనము డెబ్బై కంటే ఎక్కువ కిలోమీటర్ల వేగంతో వెళ్ళామనుకోండి, ఏం జరుగుతుంది? డెబ్బై కంటే తక్కువ వేగంతో మనం వెళ్తే ఏమవుతుంది?
Did you drive triples today? Any of you?
ఇక్కడ ఉన్నవారు ఎవరైనా ఆ, ముగ్గురు వెళ్తారా బైక్ మీద
Without helmet?
ఆ, హెల్మెట్ లేకుండా?
How many of you does not have a driver's license?
ఎంతమందికి మరి డ్రైవింగ్ లైసెన్స్ లేదు?
How many of people curse today? Cursed? Bad words?
ఆ, సరే.
Bad words or angry?
ఆ, ఆ, మనం ఎంతమంది మరి కోపము, చెడ్డ మాటలు మనము మాట్లాడుతూ ఉంటాం?
How many of you did not pray today?
ఎంతమంది ఈ రోజును ప్రార్థించలేదు?
Did not read the word of God?
ఎంతమంది దేవుని వాక్యాన్ని చదవలేదు, రాయలేదు?
Did not pray?
ఎంతమంది ప్రార్థించకుండా ఉన్నారు?
Did not thank the Lord?
ఎంతమంది స్తుతించకుండా ఉన్నారు?
If you did not, then your deeds are dirty in the eyes of the Lord.
ఆ, మీరు ఇవి చేయకపోతే దేవుని దృష్టిలో మన క్రియలు మురికి గుడ్డల వలె ఉన్నాయి.
But if you do,
మనం చేస్తే
then you're, then you are wearing white garments.
మనము తెల్లని వస్త్రాలు ధరించుకునేటటువంటి నీతి క్రియలను చేసిన వారం అవుతాం.
So I have to examine myself.
నువ్వు నన్ను నేను పరీక్షించుకోవాలి. ప్రతి ఒక్కరు కూడా మనల్ని మనం పరీక్ష, ఆ, నా యొక్క క్రియలు ఎలాగున్నాయి, నా జీవితం ఎలాగుంది అని.
Uh, how are my deeds and works? Are they dirty in the, uh, in the sight of the Lord? Are they white in the sight of the Lord?
దేవుని దృష్టిలో నా క్రియలు ఎలాగున్నాయి? శుభ్రంగా ఉన్నాయా, తెల్లగా మెరుస్తున్నాయా, లేకపోతే మురికి పట్టిపోయాయా?
People cannot see my inner garments in, in my on my heart,
ఆ, సమాజం చూస్తుంది, బయట ఉండినటువంటి నా జీవితాన్ని చూస్తుంది,
but they are not seeing into my heart.
కానీ వారు నా హృదయంలోనికి చూడలేరు.
But God is seeing into my heart.
దేవుడు మాత్రం మన హృదయ రహస్యాలను ఎరిగినవాడు.
He is writing down a book that what did Ratan Kishore do today, on, on today? Did he do his righteous deeds or did he do unrighteous deeds?
ఆ, ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు ప్రతి వ్యక్తి జీవితమును గురించి మంచి క్రియలు చేస్తున్నాడా, చెడ్డ క్రియలు చేస్తున్నాడా, ప్రతి ఒక్కరిని గురించి ఆయన ఒక గ్రంథాన్ని రాస్తున్నాడు.
He has C C T V cameras everywhere.
ఆయన యొక్క ఈ లోకంలో ఉండే సీసీటీవీ కెమెరాలు కొంత మట్టుకే చూపిస్తాయి, కానీ ప్రతి చోట ఆయన చూస్తూ ఉన్నాడు సీసీటీవీ కెమెరాల కంటే ఎక్కువ.
And one day he will judge us.
ఒక దినం ఆయన తీర్పు తీర్చబోతున్నాడు.
So be careful.
చాలా జాగ్రత్తగా ఉండాలి.
Let's always our white garments be white.
ఆ, మనము ఎల్లప్పుడూ తెల్లని వస్త్రాలు సూచన నీతి క్రియలు మనం చేసేవారంగా ఉండాలి ఎల్లప్పుడూ.
Okay, let's, uh, move on to the last one.
ఏడో విషయం, చివరి విషయానికి మనం వద్దాం.
Uh, it's in Proverbs twenty-eighth chapter, fourteenth verse.
ఇది సామెతల గ్రంథం ఇరవై ఎనిమిదవ అధ్యాయం పద్నాలుగు వచనంలో చూద్దాం. సామెతల గ్రంథం ఇరవై ఎనిమిది పద్నాలుగు.
Mm.
నిత్యము భయము కలిగి ప్రవర్తించువాడు ధన్యుడు, హృదయమును కఠినపరుచుకుని వాడు కీడులో పడును.
Fear about who?
భయం కలిగి ఉండాలి. ఎవరి యందు భయము?
Fear of the Lord.
దేవుని యందు భయం కలిగి ఉండాలి.
So, my personal opinion is this.
నా వ్యక్తిగత అనుభవం నేను చెప్తున్నాను.
When you first know the Lord, when you first accept the Lord,
మనము దేవునిని అంగీకరించినప్పుడు
then we have this fear of the Lord, which is good.
అప్పుడు మొదట్లో దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటాం, అది మంచిదే.
But as you mature in the spiritual life,
ఆధ్యాత్మిక జీవితంలో ఎదుగుతూ ఉన్నప్పుడు
after you do your schooling, you graduate, and then you go to inter, and after inter, you go to engineering, and engineering, you'll go to s-, a P H D, master, or something like that.
మనము చిన్నప్పుడు ఎల్కేజీ తర్వాత స్కూలు, కాలేజీ తర్వాత పై చదువులకు మనం వెళ్తూ ఉంటాం, ఎదుగుతూ ఉంటాం.
So in our family, we are always afraid of our dad in, in our childhood.
చిన్నప్పుడు ఎప్పుడు మన తల్లిదండ్రులకు భయం ఉంటుంది, ఏమవుతారో అన్నట్టు.
That is good to have fear of fear and respect towards your dad.
తల్లిదండ్రుల పట్ల మనం భయం కలిగి ఉంటాం, ఏమవుతుందో ఏమంటారో అని. అది మంచిదే, తల్లిదండ్రుల యందు భయం కలిగి ఉండడం.
But, uh, after schooling and when you enter college, and after college you enter university,
school తర్వాత కాలేజీ వెళ్ళిన తర్వాత, తర్వాత పీజీ ఆ స్థాయిలోకి ఎదిగిన తర్వాత
the fear towards your dad is no more fear, but it transforms into respect, and it, it transforms into, uh, holy, um, attention to him.
ప్రియులారా, చిన్నప్పుడు కొంతవరకు తల్లిదండ్రులు అంటే భయం ఉంటుంది. పెరిగి పెరిగి పెద్దదైన తర్వాత, మనం పెద్దవారం అవుతున్న తర్వాత ఆ భయం ఎలాగ మారుతుంది అంటే తల్లిదండ్రుల పట్ల మనకు విధేయత, ప్రేమ, అది ఒక బాధ్యతగా మనము దాన్ని అనుకుంటాం.
So instead of fear, you'll have respect and honor towards your dad.
ప్రియ దేవుని బిడ్డలారా, భయము కంటే ముందుగా మనము తల్లిదండ్రులకు గౌరవము ఇవ్వడము అనేది మనం అర్థం చేసుకుంటాం.
So when you are a child, you were fear, afraid of God, uh, afraid of your parents.
మనము చిన్నప్పుడు చిన్నపిల్లలుగా ఉండినప్పుడు తల్లిదండ్రులకు భయపడతాము.
But when you mature, you start to respect them, not fear them.
మనము ఎదుగుతున్న తర్వాత తల్లిదండ్రులకు మనము విలువనిస్తాము, మర్యాదిస్తాం.
Why? Because we understand that they care us, not, they don't want to punish us for no reason. They want to care us and they want to discipline us.
ఎందుకు అలాగ జరుగుతుందంటే, మనం ఎదుగుతున్న తర్వాత తల్లిదండ్రులు నా కొరకే ఇదంతా చేశారు, తల్లిదండ్రులు నేను బాగుపడాలని ఇదంతా చేశారు అని వారి మీద ప్రేమ, బాధ్యత పెరుగుతుంది.
As it is in the spiri-, As it is in the natural, so it is in the supernatural.
ప్రియ దేవుని బిడ్డలారా, సాధారణమైన విషయంలో అది జరుగుతుంది, అసాధారణమైన విషయంలో కూడా అది జరుగుతుంది.
In the spiritual world also,
ఆధ్యాత్మిక జీవితంలో కూడా దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటే,
you fear the Lord, but as you mature in the spiritual life,
ఆధ్యాత్మిక జీవితంలో నువ్వు ఎదుగుతూ ఉంటే,
that fear will transform into love.
ఆ యొక్క ఆధ్యాత్మిక జీవితంలో కొంతవరకు ఎదుగుతూ ఉన్నప్పుడు మొదట భయభక్తులు కలిగి ఉంటావు, తర్వాత అది ప్రేమగా మారిపోతుంది దేవుని మీద.
And the perfect love casts out fear.
ఆ నిజమైన ప్రేమ, దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటే నిజమైన ప్రేమ కలిగి ఉండడమే.
పరిపూర్ణమైన ప్రేమ భయాన్ని పారద్రోలుతుంది.
పరిపూర్ణమైన నిజమైన ప్రేమ అనేది భయాన్ని పారదోలుతుంది.
So as you mature in the love, as you mature in, in the spiritual life, your uh, fear of the Lord transforms into love of the Lord.
ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని యందు భయభక్తులు కలిగి ఉండడం అనేది మొదటి దినాల్లో జరుగుతుంది. మనం ఆధ్యాత్మిక జీవితంలో ఎదుగుతూ ఉన్నప్పుడు ఆ భయము పరిపూర్ణమైన ప్రేమగా మారిపోతుంది.
So it is good to fear the Lord in your initial beginnings, but it has to transform into love.
ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని యందు భయభక్తులు కలిగి ఉండడం అది మంచి విషయం. ఆ భయభక్తులు కలిగి ఉండడం అనేది దేవుని మీద ప్రేమగా మార్చుకోవాల్సిన బాధ్యత.
So we'll summarize the seven things that we did uh, see tonight.
ఈ ఏడు విషయాలను గురించి మనము సారాంశంగా ఆలోచిస్తే,
Can you tell me the first thing that every believer have to do every day?
ఎవరైనా చెప్పగలరా ప్రతిరోజు కూడా మనము చేయవలసింది ఏమిటి? మొదటిది
Rejoice in the Lord.
దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి.
I don't think they need translation. They are speaking in English.
Translation అవసరం, సహోదరుడు తెలుగు ఇంగ్లీష్లో చెప్పేస్తున్నాడు, ఎవరు అందరు చెప్తున్నారు.
Everybody. Okay, first one. Rejoice in the Lord.
మొదటిది ఏమిటిదండి? దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి. సారీ, క్షమించి, ఎల్లప్పుడూ ప్రభునందు ఆనందించాలి.
Give punishment to him.
<laughs> Sorry, confuse.
First one is rejoice in the Lord. Again I say rejoice.
మొదటిది ఏమిటిదండి? ప్రభునందు ఆనందించుడు, ఎల్లప్పుడూ ప్రభునందు ఆనందించుడు అనేది.
I'm asking you to rejoice and you are serious, seriously looking at me.
నేను అడుగుతున్నాను, మీరు ఆనందించండి అంటే నాకెళ్ళి చాలా సీరియస్గా చూస్తున్నారు.
Not in movies,
సినిమాలలో కాదు,
not in any other uh, gossips.
రకరకాలైనటువంటి చెడు మాటలు కాదు, దేవుని యందు ఆనందించాలి.
In the Lord. In the Lord. Second one.
రెండవది,
Ah, always do good.
ఎల్లప్పుడూ కూడా మనం మంచిదే మేలైనదే చేస్తుండాలి.
పువ్వు ఎక్కడైనా
పువ్వు ఎక్కడైనా పరిమళిస్తుంది.
పరిమళిస్తుంది. So you have to do always good in, instead of
మనమందరము కూడా పుష్పించే పుష్పాలము. క్రైస్తవ జీవితంలో ఎల్లప్పుడూ సువాసననివ్వాలి, మంచినే చేయాలి, చెడును కాదు, కీడును కాదు.
third one.
మూడవది, ప్రతిరోజు చేయవలసింది ఏమిటి? మంచి మాటలు, రుచికరమైన మాటలు మనం మాట్లాడాలి.
Tasty words. Not, not like Nabal, but like David.
నాబాల్లాగా మాట్లాడేది కాదు, దావీదులాగా మాట్లాడాలి.
So that is the third one.
అది మూడవది.
Fourth one.
నాలుగవది,
Giving thanks. Always be thankful.
ఎప్పటికీ మనము కృతజ్ఞత కలిగిన వారముగా, దేవునికి కృతజ్ఞత చెప్పే వారంగా ఉండాలి.
Are you thankful to the Lord today?
ఈ రా ఈ యొక్క రోజు నువ్వు దేవునికి కృతజ్ఞత చెల్లించావా? కృతజ్ఞత కొంతమంది ఆ నిద్రలోనికి వెళ్ళారు.
Some, some of you are sleeping. You should thank God for giving nice sleep also.
మీరు కూడా స్తుతులు చెల్లించారు, దేవా మంచి నిద్రనిచ్చావని స్తోత్రం చెప్పండి.
Because some people are, are dying in hospitals without sleep.
చాలామంది నిద్ర లేక హాస్పిటల్లో ఉన్నారు.
And uh, what is the fifth one?
ఐదవది ఏమిటి? ప్రతిరోజు మనం చేయవలసింది
Always praise the Lord.
ఎప్పటికి మనం ప్రార్థించే వరంగా.
No, no, no. That is thankful, right? It's already over. Mm.
అది చివరి ఆరో Fifth, తెల్లని వస్త్రాలు మనం ధరించుకొని ఉండాలి ప్రతిరోజు.
White garments.
అంటే నీతి క్రియలు చేసే వరంగా ఉండాలి.
Third one is uh, gracious, gracious words.
మూడవది రుచికరమైన మాటలు, దయగలిగిన మాటలు ఉండాలి.
Fourth one is always be thankful.
నాలుగవది ఎల్లప్పుడూ కృతజ్ఞత కలిగిన వారముగా ఉండాలి.
Fifth one,
ఐదవది
ah, always be prayerful.
నిత్యము ప్రార్థించే వారముగా ఉండాలి.
Always pray. Sixth one,
ఆరవది మనం చూస్తే
white garments, which are righteous deeds.
తెల్లని వస్త్రాలు, అదే నీతి వస్త్రాలు ధరించుకోవడం.
And the last and final one,
చివరిది ఏమిటి? ఎల్లప్పుడూ చేయవలసింది మనము నిత్యము భయం కలిగి ప్ర కలిగి ఉండాలి.
దేవుని యందు భయం.
అది ప్రయాణం.
Okay, may God bless His word for the edification of the church.
దేవుని దయలో ఈ మాటలు కొద్ది మాటలు దీవించునుగాక.
I thank God for this opportunity and uh, church and the elders. Thank you.
ఈ యొక్క అవకాశం ఇచ్చిన సంఘ పెద్దలకు, సంఘానికి వందనాలు.